karthikapuranam 23వ అధ్యాయం. అత్రి అగస్త్య మహామునుల సంభాషణను వశిష్ఠుడు జనకునితో ఇలా కొనసాగించాడు. ఓ జనక, తర్వాత పురంజయుడు మిక్కిలి విష్ణుభక్తిపరుడై క్షేత్ర దర్శనము గావించు సమయంలో ఒకనాడు అశరీరవాణి, ఓ పురంజయ, కావేరీలో ఉన్న శ్రీరంగనాథుని దర్శించు అని చెప్పింది. అంతటా తన సేవక బృందంతో శ్రీరంగనాథుని చూడటానికి కావేరీ తీరానికి పురంజయుడు బయలుదేరాడు. కావేరీ తీరం చేరిన పురంజయుడు కార్తీక మాసమంతా కావేరీ నదిలో స్నానం చేస్తూ రంగనాథుని సేవిస్తూ దాన ధర్మాలు చేశాడు. శాస్త్రోక్తంగా వ్రతం చేసి ఉద్వాసన తర్వాత జప హోమాదులు పూర్తి చేసుకొని ఆనందంగా అయోధ్యకు చేరాడు. ఇలా వచ్చిన పురంజయునికి తన రాజ్యం విష్ణుమాయా ప్రభావం వల్ల కలియుగ వైకుంఠంగా కనిపించింది. ఈర్ష్య అసూయలు లేక ఐకమత్యాలతో జనులందరూ కలిసిమెలిసి ఉన్నారు. 3 పువ్వులు 6 కాయలుగా రెట్టింపు ఆనందంతో పురంజయుడు రాజ్యపాలన చేయసాగాడు. కాన ఓ అగస్త్య, శ్రీహరి భక్తుడు ఎక్కడ ఉంటే అక్కడ ఉన్న చెట్టు చుట్టూ పురుగు పుట్ర ఆ విష్ణుమాయగా ఉంటాయి. ఇంకా కొన్నాళ్లు కాలం గడిపి పురంజయుడు తన పెద్ద కొడుక్కి రాజ్య పట్టాభిషేకం చేసి వానప్రస్థ ఆశ్రమమును స్వీకరించి ప్రతి సంవత్సరము కార్తీక వ్రతం చేస్తూ చివరికి వైకుంఠానికి వెళ్ళాడు. ఓ మునీంద్ర, ఈ పుణ్యవంతమైన పురంజయుని వృత్తాంతము చదివిన వారును విన్నవారును శాశ్వతమైన విష్ణులోకవాసులవుతారు. దీన్ని బట్టి చూస్తే కార్తీక వ్రతం ఎంత గొప్పదో, ఆ వ్రతం శ్రీహరికి ఎంత ప్రీతికరమైందో తెలుస్తోంది. సర్వపాపహరమైన సుఖదాయి అగు ఈ వ్రతం చేయని వారు ఎన్ని జన్మలెత్తినా నరక బాధలను అనుభవించవలసిందే అని అగస్త్యునితో చెప్పిన మాటలను జనకుడితో వశిష్ఠుడు చెప్పాడు. 23వ అధ్యాయం సమాప్తం.